Hi friends, welcome to IVL Academy. నేను ఒక వారం రోజులు బయటి ఊరికి పని మీద వెళ్లాల్సి వచ్చి వీడియోలు చేయలేకపోయాను. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్ తీసుకుని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో డీటెయిల్గా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ఈరోజు Friday 16 May 2025 Hindu editorial ఆర్టికల్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. నేను చేస్తున్నటువంటి ఈ వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేయడం జరుగుతుంది. మీకు ఎలాంటి చిన్న సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. నా వాట్సాప్ ఛానల్ యొక్క లింకునైతే ఈ వీడియో డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఆ లింకును క్లిక్ చేసి మీరు కూడా నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు అప్డేట్ పొందుతూ ఉండండి. చూడాలి ముందుగా headline, the paradox of the approach to the Manipur issue. ఇక్కడ దా అనేది ఒక డెఫినెట్ ఆర్టికల్. దా అంటే ఆ అనే ఉద్దేశంలో చెప్పడం జరుగుతుంది. అంటే ఒక నిర్దిష్ట విషయాన్ని సూచించేటప్పుడు ఈ దా అనే డెఫినెట్ ఆర్టికల్ని చెప్పడం జరుగుతుంది. పారాడాక్స్ అంటే విరుద్ధవాదం అని చెప్పొచ్చు. విరుద్ధవాదం ఇది నౌన్గా చెప్పొచ్చు. The paradox అంటే ఆ విరుద్ధ భావం అని చెప్పొచ్చు. అంటే ఒక గందరగోళమైన లేదా అనేక విలక్షణ భావాలను కలిగిన పరిస్థితి. ఇది ఎప్పుడూ అవాస్తవమేమీ కాదు, కానీ ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది ఇలా పారాడాక్స్ చెప్పినప్పుడు. ఆఫ్ the approach, of అనేది ప్రిపోజిషన్, ఆఫ్ అంటే యొక్క, ఇది ప్రిపోజిషన్. The approach, ఇక్కడ ది అనేది డెఫినెట్ ఆర్టికల్. The అంటే ఇంతకుముందే చెప్పుకున్నాం. ఆ అప్రోచ్ అంటే విధానం లేదా దృష్టికోణం అని కూడా చెప్పొచ్చు. సమస్యను ఎదుర్కోవడంలో తీసుకునే దారి, దానిపై తీసుకునే వ్యూహాన్ని అప్రోచ్ అని అంటూ ఉంటాం. ఈ అప్రోచ్ నౌన్గా యాక్ట్ చేస్తుంది. ఇలా ప్రతి పదాన్ని అర్థం చేసుకుంటూ చదవండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. To the Manipur issue, to అనేది ప్రిపోజిషన్. ఇక్కడ టూని కూగా చెప్పొచ్చు లేదా పట్ల అని కూడా చెప్పొచ్చు. The Manipur issue, the అనేది ఇక్కడ definite article. Manipur issue, Manipur అనేది ప్రాపర్ నౌన్.
స్టేట్ అనేది కామన్, మణిపూర్ అనేది ప్రాపర్ నౌన్, అంటే ఒక భారత రాష్ట్రం పేరు. ఇష్యూ అంటే చర్చనీయాంశం అని చెప్పొచ్చు, లేదా సమస్య అని కూడా చెప్పొచ్చు. మొత్తంగా మణిపూర్ సమస్య పట్ల తీసుకున్న దృష్టికోణంలో ఉన్న విరుద్ధ భావం అని చెప్పొచ్చు. దీని మీనింగ్ ఏంటంటే మణిపూర్ విషయంలో ప్రభుత్వం లేదా పాలకుల దృష్టికోణంలో ఏకరూపత లేకపోవడం, తార్కికంగా లేదా మానవీయంగా ఊహించలేని అసమంజసమైన తీరు కనిపించడమే ఈ శీర్షికలోని పారాడాక్స్. అలాగే వివరాల్లోకి వెళ్తే, as the stalemated conflict in Manipur completes 2 years, the veritable wait for the Godot of political settlement continues to remain elusive. As అంటే కారణంగా, ఇది కంజంక్షన్గా చెప్పొచ్చు, because అని కూడా చెప్పొచ్చు, లేదా వైల్ అని కూడా చెప్పొచ్చు. యాజ్ అంటే కారణంగా. The స్టేల్మేటెడ్ కాన్ఫ్లిక్ట్, ఇక్కడ ద అనేది డెఫినెట్ ఆర్టికల్. స్టేల్మేటెడ్ అంటే ముందుకు సాగనటువంటి, అంటే ఒకే దగ్గర ఉండిపోయేటటువంటి పరిస్థితి వచ్చినప్పుడు స్టేల్మేటెడ్ అని చెప్పాలి. దీన్ని యాడ్జెక్టివ్గా చెప్పొచ్చు. స్టేల్మేటెడ్ అంటే స్టక్, అంటే విత్ నో ప్రోగ్రెస్, అంటే ఏ కదలిక లేకుండా. స్టేల్మేటెడ్ కాన్ఫ్లిక్ట్, కాన్ఫ్లిక్ట్ అనేది ఒక నౌన్గా చెప్పొచ్చు. A serious disagreement or argument, సంఘర్షణ అని చెప్పొచ్చు. మణిపూర్లో జరిగినటువంటి ఉద్రిక్తతని ఇది సూచిస్తుంది. ఇన్ మణిపూర్, ఇన్ అనేది ప్రిపోజిషన్, అంటే లో, స్థలాన్ని సూచిస్తుంది. ఇది ప్రిపోజిషన్గా చెప్పాలి. మణిపూర్ అంటే ఇది ప్రాపర్ నౌన్గా చెప్పొచ్చు. మణిపూర్ కంప్లీట్స్ పూర్తవుతుంది, ఇది V5లో ఉంది. As the stalemated conflict in Manipur completes, completes అనేది V5గా చెప్పొచ్చు. 2 years అంటే 2 సంవత్సరాలు. ఇక్కడ 2 అనేది న్యూమరల్గా చెప్పొచ్చు, ఇయర్స్ అనేది నౌన్ ప్లూరల్గా చెప్పొచ్చు. అంటే మణిపూర్లో ఉన్న స్థిరమైనటువంటి సంఘర్షణ 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న కారణంగా. The veritable wait for the Godot of political statement continues to remain elusive. The veritable wait for the Godot of political statement, ఇక్కడ ద అనేది డెఫినెట్ ఆర్టికల్గా చెప్పొచ్చు, అంటే స్పెసిఫిక్గా చెప్తున్నాం కాబట్టి ఆ అని చెప్పొచ్చు. వెరిటబుల్ అంటే నిజమైన లేదా వాస్తవమైనటువంటి, ఇది యాడ్జెక్టివ్గా చెప్పొచ్చు. వెయిట్ ఫర్ the Godot, వెయిట్ అనేది నౌన్గా చెప్పొచ్చు. సందర్భాన్ని బట్టి దీన్ని వెర్బ్గా కూడా వాడొచ్చు, కానీ ఇక్కడ వెయిట్ అంటే వేచి ఉన్న సమయం. ఫర్ the Godot, for అనేది ప్రిపోజిషన్, ఫర్ అంటే కోసం, the Godot దా అంటే ఆ స్పెసిఫిక్గా మనం చెప్తున్నాం కాబట్టి దీన్ని డెఫినెట్ ఆర్టికల్గా చెప్పొచ్చు. గోడోట్, గోడోట్ అనేది ఒక ప్రాపర్ నౌన్. ఇక్కడ గోడోట్ అంటే ఒక వ్యక్తిగా కూడా చెప్పొచ్చు. Of political settlement continues to remain elusive. Of అంటే యొక్క, దీన్ని ప్రిపోజిషన్గా చెప్పొచ్చు. పొలిటికల్ సెటిల్మెంట్, పొలిటికల్ అంటే రాజకీయ సంబంధమైనటువంటి, ఇది యాడ్జెక్టివ్గా చెప్పొచ్చు. సెటిల్మెంట్ అనేది నౌన్గా చెప్పొచ్చు, అంటే పరిష్కారం, రాజకీయ సంబంధిత పరిష్కారం కోసం. కంటిన్యూస్ అంటే కొనసాగుతుంది, ఇది V5గా చెప్పొచ్చు. To remain elusive, to remain అనేది ఇన్ఫినిటివ్ వెర్బ్, దీన్ని V6గా కూడా చెప్పొచ్చు. అంటే టు స్టే ఇన్ కండిషన్, అలాగే ఉండడం. ఎల్యూసివ్ అంటే పట్టుబడనిది అని చెప్పొచ్చు. ఇక్కడ దీన్ని యాడ్జెక్టివ్గా చెప్పొచ్చు. మొత్తంగా మణిపూర్లో ఉన్న స్థిరమైన సంఘర్షణ 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న కారణంగా రాజకీయ పరిష్కారానికి ఎదురుచూపుల గోడో ఇంకా అందని కలగా మిగిలిపోయింది లేదా పట్టుబడనిదిగా మిగిలిపోయింది. ఎల్యూసివ్. ఇలాంటి పదాలు మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి, సందర్భాన్ని బట్టి వాటిని ఉపయోగిస్తూ ఉండాలి. Despite unleashing a trail of devastation, the loss of over 250 lives and an unfolding human tragedy which compelled thousands of internally displaced persons to live in subhuman makeshift relief centers for over 2 years, Manipur's violence has not secured a high order of national priority. Despite అంటే ఉన్నప్పటికీ లేదా అయినప్పటికీ, ఇది ప్రిపోజిషన్గా చెప్పొచ్చు. Unleashing a trail of devastation, unleashing అనేది ఇక్కడ వెర్బ్గా చెప్పొచ్చు, విడుదల చేయడం. ఏ ట్రయల్ ఆఫ్ డివాస్టేషన్, ఇక్కడ ఏ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్ అంటే ఒక, ట్రయల్ అనేది వరుస, ట్రయల్ అనేది నౌన్గా చెప్పొచ్చు. ఆఫ్ డివాస్టేషన్, ఆఫ్ అంటే యొక్క, ఇది ప్రిపోజిషన్. డివాస్టేషన్ అంటే వినాశనం, ఇది నౌన్గా యాక్ట్ చేస్తుంది. The loss of over 250 lives, దా అనేది స్పెసిఫిక్గా చెప్తున్నాం కాబట్టి ఇది డెఫినెట్ ఆర్టికల్ అంటే ఆ, లాస్ అంటే నష్టం, ఇది నౌన్గా చెప్పొచ్చు. Of over 250 lives, of అంటే యొక్క.
ఓవర్ అంటే కంటే, అంటే మోర్ దాన్ అని కూడా చెప్పొచ్చు. ఇది ప్రిపోజిషన్. ఇక్కడ ఆఫ్ ప్రిపోజిషన్, అలాగే ఓవర్ అంటే కూడా ప్రిపోజిషన్, అంటే మోర్ దాన్ అని చెప్పొచ్చు. అంటే కంటే ఎక్కువ. ఇక్కడ ఓవర్ అంటే కంటే ఎక్కువ. 250 లైవ్స్ అంటే 250 కంటే ఎక్కువ. చూడాలి, ఇక్కడ 250 అనేది న్యూమరల్, లైవ్స్ అనేది ప్లూరల్ నౌన్గా చెప్పొచ్చు, అంటే ప్రాణాలని చెప్పొచ్చు. అండ్ మరియు, ఇక్కడ అండ్ అనేది కంజంక్షన్గా యాక్ట్ చేస్తుంది. And unfolding human tragedy. And అనేది ఇండెఫినెట్ ఆర్టికల్, అంటే ఒక. అన్ఫోల్డింగ్ అనేది యాడ్జెక్టివ్గా చెప్పొచ్చు, అంటే క్రమంగా వెలుగు చూస్తున్నటువంటి. దీన్నే ఇంగ్లీష్లో హ్యాపెనింగ్ గ్రాడ్యువల్లీ అని చెప్పొచ్చు. క్రమంగా వెలుగు చూస్తుంది, అన్ఫోల్డింగ్ అనేది యాడ్జెక్టివ్. హ్యూమన్ ట్రాజడీ, హ్యూమన్ అనేది యాడ్జెక్టివ్, ట్రాజడీ అనేది నౌన్గా చెప్పొచ్చు. హ్యూమన్ అంటే మానవ, ట్రాజడీ అంటే విపత్తు లేదా టెరిబుల్ ఈవెంట్ అని కూడా చెప్పొచ్చు. దీన్ని నౌన్గా చెప్పొచ్చు. Which compelled thousands of internally disabled persons. ఇక్కడ విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్గా చెప్పొచ్చు, అంటే దీని వలన, లేదా దట్ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. Which compelled, compelled అంటే బలవంతం చేయడం. ఇది పాస్ట్ టెన్స్, ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అంటే వీటిలో ఉంది. కంపెల్డ్ అంటే బలవంతం చేయడం. Thousands of internally displaced persons. Thousands అనేది నౌన్గా చెప్పొచ్చు, అంటే మెనీ, చాలా అని చెప్పొచ్చు. ఆఫ్ ఇంటర్నల్లీ, ఆఫ్ అంటే యొక్క, ప్రిపోజిషన్. ఇంటర్నల్లీ అంతర్గతంగా, విత్ ఇన్ the country దేశంలోనే. ఇంటర్నల్లీ అనేది adverb. Displaced persons, displaced adjective. Displaced ఇళ్ళ నుంచి తరలించబడినటువంటి, removed from their home. Persons వ్యక్తులు, ఇది noun. To live in subhuman makeshift relief centres. To live ఉండేందుకు, ఇది ఇన్ఫినిటివ్ వర్బ్, దీన్నే V6 అని కూడా చెప్పొచ్చు, 2 + V1. To stay అని కూడా చెప్పొచ్చు. In subhuman makeshift, in preposition లోపల, సబ్ హ్యూమన్ మానవ స్థాయికి తక్కువ, ఇది adjective. Worse than human standards. Makeshift తాత్కాలిక లేదా టెంపరరీ. ఈ మేక్ షిఫ్ట్ అనేది యాడ్జెక్టివ్. దీని యొక్క సినోనిమ్ ఏంటంటే టెంపరరీ. రిలీఫ్ సెంటర్స్, రిలీఫ్ సహాయ సంబంధిత, ఇది యాడ్జెక్టివ్. సెంటర్స్, సెంటర్స్ అనేది ప్లూరల్ నౌన్, కేంద్రాలు లేదా ప్లేసెస్ అని కూడా చెప్పొచ్చు. ఫర్ ఓవర్ 2 years, for కొరకు, ఓవర్ ఇంతకుముందే చెప్పుకున్న ఓవర్ అనేది ప్రిపోజిషన్గా కూడా యూజ్ చేయొచ్చు. అంటే మోర్ దాన్ అంటే కంటే ఎక్కువ, 2 years 2 సంవత్సరాల కంటే ఎక్కువ. మణిపూర్స్ వైలెన్స్, మణిపూర్ యొక్క, ఇది పొసెసివ్ నౌన్. ఇక్కడ అపాస్ట్రఫీ ఉంది ఆర్ పక్కన, కాబట్టి మణిపూర్ యొక్క. వైలెన్స్ అనేది నౌన్, మొత్తంగా దీని సబ్జెక్ట్ అని చెప్పుకోవచ్చు. హ్యాస్ not secured, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. హ్యాస్ not secured అనేది ఇది ఒక వెర్బ్ ఫ్రేజ్, అంటే సాధించలేదు. సెక్యూర్డ్ అంటే సాధించడం, హ్యాస్ not secured సాధించలేదు. A high order of national priority, ఇక్కడ ఏ ఒక indefinite article. High order of national priority ఇది noun phrase, top priority by nation అని చెప్పొచ్చు. జాతీయ ప్రాధాన్యతలలో ఎగువ స్థానం. మొత్తంగా మణిపూర్లో వేలాది మంది దేశంలోని నిరాశ్రయులను 2 సంవత్సరాలుగా మానవతా విలువలకు తగ్గని తాత్కాలిక శిబిరాల్లో బతకాల్సిన పరిస్థితి తీసుకువచ్చిన విధంగా 250 మందికి పైగా ప్రాణాలు కోల్పోయిన భయానక సంఘటన జరిగినా కూడా మణిపూర్ హింస జాతీయ ప్రాధాన్యతలలో ఎటువంటి ఎగువ స్థానాన్ని సాధించలేదు. This is gallingly evident as Prime Minister Narendra Modi maintains his stoic refusal to visit the state and offer a definitive roadmap to break the impasse. This is gallingly evident. This ఈ విషయం, is verb, gallingly కోపం తెప్పించే విధంగా, అనాయింగ్లీ లేదా ఫ్రస్ట్రేటింగ్లీ, ఎవిడెంట్ స్పష్టంగా కనిపించే విధంగా. As Prime Minister Narendra Modi maintains stoic refusal. As ఎందుకంటే, కారణంగా, ఇది కంజంక్షన్. ప్రైమ్ మినిస్టర్ ప్రధానమంత్రి, ఇది noun. Narendra Modi proper noun, ఒక పేరు. మెయింటైన్స్, మెయింటైన్స్ V5, ఎందుకంటే ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇది ఇక్కడ వెర్బ్ V5గా రావడం జరిగింది. కొనసాగిస్తున్నారు. His stoic refusal, his అంటే తన యొక్క, ఇది పాసెసివ్ ప్రొనౌన్. స్టాయిక్ భావరహితమైనటువంటి, ఎమోషన్లెస్ అని చెప్పొచ్చు ఇంగ్లీష్లో. అన్ఎఫెక్టెడ్ లేదా భావరహితమైనటువంటి. రెఫ్యూజల్ తిరస్కరణ, నౌన్.
To visit the state. To visit అనేది ఇన్ఫినిటివ్ వర్బ్, దీన్నే 2 + V1గా చెప్పొచ్చు, ఇదే V6 అని కూడా చెప్పొచ్చు. The state ఆ రాష్ట్రాన్ని, ఇక్కడ ద అనేది డెఫినెట్ ఆర్టికల్, స్టేట్ అనేది రాష్ట్రం. అండ్ మరియు కంజంక్షన్, ఇక్కడ అండ్ అనేది conjunction. Offer a definite road map to break the impasse. Offer అంటే ఇస్తున్నారు, ఇది వెర్బ్గా చెప్పొచ్చు, అంటే ప్రొవైడ్ కల్పించడం. A definitive road map, a indefinite article. Definitive ఇది యాడ్జెక్టివ్ అంటే నిర్దిష్టమైనటువంటి, క్లియర్ లేదా ఫైనల్ అని చెప్పొచ్చు. రోడ్ మ్యాప్ మార్గసూచిక పథకాన్ని, ఒక ప్లాన్ లేదా గైడ్ లైన్ని ఇస్తున్నారు. ఇక్కడ రోడ్ మ్యాప్ అనేది noun. To break the impasse, to break అంటే చీల్చడానికి లేదా విసర్జించడానికి, ఇది ఇన్ఫినిటివ్గా చెప్పొచ్చు, అంటే 2 + V1 V6గా చెప్పొచ్చు. The impasse, the అంటే ఆ, ది అనేది డెఫినెట్ ఆర్టికల్, ఇంపాస్ అవరోధం, ఇది నౌన్గా చెప్పొచ్చు. మొత్తంగా ప్రధాని నరేంద్ర మోదీ రాష్ట్రాన్ని సందర్శించేందుకు అలాగే ప్రతిష్టాత్మకంగా సమస్యను పరిష్కరించేందుకు ఒక స్పష్టమైన పథకం ప్రవేశపెట్టడానికి తన భావరహిత నిరాకరణను కొనసాగిస్తూ ఉండడం గమ్యమైన అసహనకరమైన స్పష్టతను ఇస్తుంది లేదా కోపం తెప్పించే విధంగా ఉంది. ఇక్కడ గ్యాలింగ్లీ అంటే కోపం తెప్పించే విధంగా, అన్నాయింగ్లీ లేదా frustratingly. This compares starkly with topmost priority accorded by him to the Pahalgam terror strike on April 22, which led to the curtailment of his official visit to Saudi Arabia and the announcement of policy measures. This ఈ విషయం, ఇది ప్రొనౌన్. కంపేర్స్ అంటే పోల్చుతుంది, ఇది V5గా చెప్పొచ్చు. కంపేర్స్ అనేది V5. Starkly అంటే తీవ్రంగా లేదా స్పష్టంగా, ఇక్కడ స్టార్క్లీ అనేది యాడ్వర్బ్, స్ట్రాంగ్లీ లేదా clearly. With the top most accorded by him, with preposition అంటే తో. The top most priority, the అనేది డెఫినెట్ ఆర్టికల్, ఆ టాప్ మోస్ట్ ప్రయారిటీ ఇది ఒక నౌన్ ఫ్రేజ్, అత్యున్నత ప్రాధాన్యత, హైయెస్ట్ ఇంపార్టెన్స్ అనొచ్చు. అకార్డెడ్ బై హిమ్, అకార్డెడ్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. అకార్డెడ్ అంటే ఇచ్చిన, బై హిమ్ అతని వలన లేదా అతని చేత. బై అనేది ప్రిపోజిషన్, హిమ్ అనేది pronoun. So the Pahalgam terror strike, to అంటే కు, ఇది preposition. The Pahalgam terror, the అనేది definite article. Pahalgam terror strike అనేది ప్రాపర్ నౌన్ ఫ్రేజ్. పహల్గామ్ ఉగ్రదాడి, ఇక్కడ టెర్రర్ అనేది యాడ్జెక్టివ్, స్ట్రైక్ అనేది noun. On April 22, on అనేది ప్రిపోజిషన్. ఏప్రిల్ 22, ఏప్రిల్ 22న. Which led to the curtailment of his official visit to Saudi Arabia. Which అనేది ఇక్కడ రిలేటివ్ ప్రొనౌన్. లెడ్ టు అనేది వెర్బ్ ఫ్రేజ్, అంటే కారణమైంది, దానికి కారణమైంది. The కర్టైల్మెంట్, the అనేది డెఫినెట్ ఆర్టికల్, కర్టైల్మెంట్ అంటే తగ్గింపు లేదా కుదింపు, షార్టనింగ్ అని చెప్తారు. ఎండింగ్ ఎర్లీ, ఇది నౌన్గా చెప్పొచ్చు. ఆఫ్ యొక్క, హిస్ అంటే అతని యొక్క, అఫీషియల్, అఫీషియల్ అంటే అధికారిక, ఇది యాడ్జెక్టివ్గా చెప్పొచ్చు. విజిట్ అంటే పర్యటన, ఇది నౌన్గా చెప్పొచ్చు. టు సౌదీ అరేబియా, టు అంటే కు, ఇది ప్రిపోజిషన్. సౌదీ అరేబియా అనేది ఒక ప్రాపర్ నౌన్. అండ్ అనేది కంజంక్షన్ మరియు. The announcement, the అనేది డెఫినెట్ ఆర్టికల్, అనౌన్స్మెంట్ అంటే ప్రకటన. ఆఫ్ యొక్క, పాలసీ మెజర్స్, పాలసీ అంటే ప్రభుత్వ విధానపరమైనటువంటి, మెజర్స్ అంటే చర్యలు. మొత్తంగా ఇదంతా ఏప్రిల్ 22న జరిగిన పహల్గామ్ ఉగ్రదాడికి ప్రధాని ఇచ్చిన అత్యంత ప్రాధాన్యతతో తీవ్రమైన తేడాలో కనిపిస్తుంది. ఆ దాడి కారణంగా ఆయన సౌదీ అరేబియా అధికారిక పర్యటనను తగ్గించాల్సి వచ్చింది మరియు విధాన ప్రకటనలు చేసేందుకు ఆయన ముందుకు వచ్చారు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.